మనందరికీ ఇష్టమైన ఒక స్వీట్కి మనకు తెలియని కొన్ని హెల్త్ సీక్రెట్స్ ఉన్నాయంటే నమ్ముతారా? అవునండి, అదే డార్క్ చాక్లెట్. పదండి, దీని గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఇది కేవలం టేస్టీ ట్రీట్ మాత్రమే కాదు, మన శరీరానికి ఒక పవర్ఫుల్ బూస్ట్ లాంటిది కూడా.
ఒక్కసారి ఆలోచించండి, బాగా స్ట్రెస్గా అనిపించినప్పుడు మనకి ఏం తినాలనిపిస్తుంది? ఏదో ఒక కంఫర్ట్ ఫుడ్ వైపు మనసు లాగుతుంది కదండి. అప్పుడు వెంటనే మన చెయ్యి దేనికోసం వెతుకుతుంది? ఆశ్చర్యంగా ఉందా? బహుశా దానికి సమాధానం ఒక మంచి డార్క్ చాక్లెట్ ముక్క కావచ్చు. అవును, ఈరోజు మనం మాట్లాడుకోబోయేది దీని గురించే. స్ట్రెస్కి ఇంత టేస్టీ సొల్యూషన్ దొరికితే భలే ఉంటుంది కదా. అసలా పవర్ డార్క్ చాక్లెట్లో ఎలా దాగి ఉందో ఇప్పుడు చూసేద్దాం.
సరే, ఫస్ట్ డార్క్ చాక్లెట్ మన మైండ్పై ఎలాంటి పాజిటివ్ ఎఫెక్ట్ చూపిస్తుందో చూద్దాం. ఇది కేవలం టేస్ట్ కోసమే కాదు, మన మూడ్ని మార్చే ఒక మంచి మెడిసిన్ లాంటిది కూడా.
డార్క్ చాక్లెట్ని ఒక హ్యాపీ హార్మోన్స్ ఫ్యాక్టరీ అనే అనుకోవచ్చు. ఎందుకంటే ఇది తిన్నప్పుడు మన బ్రెయిన్లో సంతోషాన్నిచ్చే కెమికల్స్ రిలీజ్ అవుతాయి. దానివల్ల మనకి తెలియకుండానే తేలికగా, హ్యాపీగా ఫీల్ అవుతాం.
అయితే ఇది పనిచేసే విధానమేంటంటే, ఇది మన బ్రెయిన్ ఫంక్షన్కి ఒక మంచి బూస్ట్ ఇస్తుంది, స్ట్రెస్, టెన్షన్ని తగ్గిస్తుంది. ఫలితంగా మనం హ్యాపీగా, రిలాక్స్డ్గా ఫీల్ అవుతాం. అందుకే కదా బాగా ఒత్తిడిగా ఉన్నప్పుడు చిన్న చాక్లెట్ ముక్క తింటే మనసుకి ఎంత రిలీఫ్గా అనిపిస్తుందో. ఓకే, మనసు సంగతి చూశాం. మరి మన గుండె సంగతేంటి? డార్క్ చాక్లెట్ మన గుండెకు కూడా ఒక బెస్ట్ ఫ్రెండ్ లాంటిది. అదెలాగో ఇప్పుడు చూద్దాం.
దీన్ని మన గుండెకు ఒక డ్రైవింగ్ లైసెన్స్ అని చెప్పొచ్చు. అంటే ఏంటంటే, ఇది బ్లడ్ సర్క్యులేషన్ని స్మూత్ చేస్తుంది. దానివల్ల మన గుండె ఎలాంటి ప్రెషర్ లేకుండా చాలా ఈజీగా పంప్ చేసుకోగలుగుతుంది. ఈ ప్రాసెస్ మూడు సింపుల్ స్టెప్స్లో జరుగుతుంది. ఫస్ట్, డార్క్ చాక్లెట్లో ఉండే ఫ్లేవనాయిడ్స్ మన రక్తనాళాలన్నీ క్లీన్ చేస్తాయి. దానివల్ల ఏమవుతుందంటే బాడీ అంతా బ్లడ్ ఫ్లో ఇంప్రూవ్ అవుతుంది. ఇక ఫైనల్గా మన గుండె ఎలాంటి ఒత్తిడి లేకుండా హాయిగా తన పని తాను చేసుకుపోతుంది. సరే, మనసుకి మంచిది, గుండెకి మంచిది, ఇంతేనా? కాదు. డార్క్ చాక్లెట్ మన మొత్తం శరీరానికి కొన్ని సూపర్ పవర్స్ ఇస్తుంది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇందులో ఉన్న ఒక ముఖ్యమైన సూపర్ పవర్ ఏంటంటే యాంటీ ఆక్సిడెంట్స్. ఇవి మన ఓవరాల్ హెల్త్కి ఒక ప్రొటెక్టివ్ షీల్డ్ లాగా పనిచేస్తాయి.
అసలు ఈ యాంటీ ఆక్సిడెంట్స్ ఏం చేస్తాయంటే, మన బాడీలోని సెల్స్కి బాడీగార్డ్స్ లాంటివన్నమాట. ఇవి సెల్స్ డ్యామేజ్ అవ్వకుండా కాపాడతాయి. అంతేకాదు, వయస్సు పెరిగే కొద్దీ వచ్చే కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ని తగ్గించడంలో కూడా హెల్ప్ చేస్తాయి. సింపుల్గా చెప్పాలంటే, మన బాడీలోని సెల్స్కి హాని చేసే వాటి నుండి కాపాడే న్యాచురల్ ప్రొటెక్టర్స్ ఇవి.
ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. డార్క్ చాక్లెట్ ఇన్సులిన్ లెవెల్స్ని బ్యాలెన్స్ చేయడంలో హెల్ప్ చేసి డయాబెటిస్ రిస్క్ని తగ్గిస్తుంది. అంతేకాదు, ఇందులో మెగ్నీషియం, కాపర్ లాంటి మినరల్స్ కూడా ఉంటాయి. ఇవి మన బోన్స్ని స్ట్రాంగ్గా ఉంచడానికి చాలా అవసరం.
ఆరోగ్యమంటే కేవలం లోపలుండటమే కాదు కదా, బయటికి కూడా కనిపించాలి. మరి డార్క్ చాక్లెట్ మన ఇంటర్నల్ హెల్త్తో పాటు మన అందానికి కూడా ఎలా హెల్ప్ చేస్తుందో చూద్దామా? హెల్తీగా, గ్లోయింగ్గా ఉండే స్కిన్ కావాలనుకుంటే డార్క్ చాక్లెట్ ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ లాంటిది. ఇది మన స్కిన్కి ఒక న్యాచురల్ షైన్ ఇస్తుంది. ఇదెలా సాధ్యమంటారా? మళ్లీ క్రెడిట్ అంతా యాంటీఆక్సిడెంట్స్కే ఇవ్వాలి. ఇవి సన్ డ్యామేజ్ నుండి మన స్కిన్ని ప్రొటెక్ట్ చేస్తాయి. దానివల్ల మన స్కిన్ ఎప్పుడూ ఫ్రెష్గా, గ్లోయింగ్గా కనిపిస్తుంది. అయితే ఆగండి, ఇన్ని మంచి విషయాలు విన్న తర్వాత ఒక చాలా ఇంపార్టెంట్ నోటుంది. ఇది చాలా ముఖ్యం, సో కొంచెం జాగ్రత్తగా వినండి. ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పి మొత్తం చాక్లెట్ బార్ ఒకేసారి తినేయొద్దు. ఇది చాలా చాలా ముఖ్యమైన విషయం. ఒకవేళ అతిగా తింటే ఏమవుతుందో తెలుసా?
చూడండి, కొద్దిగా తింటే అది హెల్త్ బెనిఫిట్. అదే ఎక్కువగా తింటే మాత్రం బరువు పెరిగే ఛాన్స్ ఉంది. సో ఈ రెండిటి మధ్య బ్యాలెన్స్ మెయింటైన్ చేయడం చాలా అవసరం.
ఎందుకంటే మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, డార్క్ చాక్లెట్ హెల్దీనే అయినా అందులో క్యాలరీలు, ఫ్యాట్ కూడా ఎక్కువే. కాబట్టి లిమిట్ దాటితే మంచి కంటే చెడే ఎక్కువ జరుగుతుంది.
సో ఫైనల్గా మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, డార్క్ చాక్లెట్ని ఒక పవర్ఫుల్ హెల్తీ ట్రీట్గా చూడాలి. దాన్ని మితంగా అప్పుడప్పుడు తింటూ ఎంజాయ్ చేయాలి. అప్పుడే దాని అసలైన బెనిఫిట్స్ మనకు అందుతాయి.
చివరగా ఒక్క ప్రశ్న. హెల్తీ ఫుడ్ టేస్టీగా ఉండదు అని చాలామంది అంటూ ఉంటారు కదా. కానీ డార్క్ చాక్లెట్ ఈ మాట అబద్ధమని ప్రూవ్ చేస్తోంది కదా. దీని గురించి ఆలోచించండి.